హాయ్ ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంబిక ఫోన్ మాట్లాడుతుండగా ఈలోపు చారుకేశవ్ వస్తాడు. ఏంటి బావా ఫోన్ మాట్లాడినట్టుగా యాక్టింగ్ చేస్తున్నావా? నాది విషయం పక్కన పెట్టు. ఏంటి మీటింగ్ చెడిపోయిందని చెప్పేసి కంగారు పడుతున్నావా? అవును బావా, మీటింగ్ జరిగితే చాలా విషయాలు బయటపడేది. అయినా చాలా విషయాలు బయటపడేది అని చెప్పేసి అనుకుంటున్నావు, ఏంటి అంతగా భయపడుతున్నావు అని చెప్పేసి చారుకేశవ అంబికను అడుగుతూ ఉంటాడు. మళ్ళీ ఎలాగో విహారీ ఫామ్లోకి వస్తాడు కదా, అప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్ పెడతాడు. సెట్ చేసినవన్నీ ప్రతి ఒక్కటి సెట్ చేసి చూపిస్తూ ఉంటాడు అని చెప్పేసి చారుకేశవ్ మాటలు సుభాష్ ఇక లైన్లో ఉండి మాటలు వింటూ ఉంటాడు. అక్కడి నుంచి చారుకేశవ వెళ్ళిన తర్వాత సుభాష్ నేను మళ్ళీ చేస్తానని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది అంబిక. ఎలాగైనా విహారీ ఆఫీస్లో ఎంట్రీ కాకముందే ఈ 10-15 రోజులు నా చేతిలో ఉన్నప్పుడే నా పవర్ని చూపించుకోవాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు విహారీ స్పృహలోకి వస్తాడు కదా, నార్మల్ డిశ్చార్జ్ చేసి నార్మల్ వార్డుకు తీసుకొస్తారు. ఈలోపు తీసుకొచ్చిన తర్వాత మరోవైపు చాలా వీక్గా ఉంటాడు కదా, ఇక ఈ విధంగా అంటుంది, మీరు కాస్త జ్యూస్ తాగాలి, ఎందుకంటే చాలా వీక్గా ఉన్నారు అని చెప్పేసి అంటుండగా, వద్దు లక్ష్మి అని చెప్పేసి విహారి అంటుండగా, లేదు బాబుగారు ఎలాగైనా సరే మీరు జ్యూస్ తాగాలి, లేకపోతే చూడండి ఎంత వీక్గా ఉన్నారో, అసలే తలకి అంత పెద్ద దెబ్బ తగిలి బ్లడ్ అంతా పోయింది, అయినా ఆ బ్లడ్ ఇచ్చింది నువ్వే కదా కనక మహాలక్ష్మి. అయ్యో బ్లడ్ ఇచ్చింది నేనైనా ఇక మీరు మాత్రం ఎంతైనా బ్లడ్ పోయిన తర్వాత చాలా వీక్గా ఉంటారు కదా, నా మాట కాదనకుండా మీరు ఇక నేను చేసిన జ్యూస్ తప్పకుండా తాగాలి అని చెప్పేసి కనకమహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయినా ఒకందుకు నీకు చాలా thanks చెప్పాలి. ఏంటి విహార్ బాబు? ఎందుకంటే నీకు నేను ఏం చేయకపోయినా సరే నువ్వు నా మాత్రం చాలా చేస్తున్నావు. ఒక భార్య స్థానంలో ఉండి ఎలా చేస్తారో అలా చేస్తున్నావు అని చెప్పేసి విహారి మాటలిని లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు మనసులో అనుకుంటుంది, ఈ మాట చాలు విహారి బాబు, నీ భార్య స్థానంలో ఉండి ఎలా చేస్తున్నావని చెప్పేసి అన్నావు కదా, ఈ మాట చాలు ఈ జన్మకి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. విహారి పక్క వార్డులోనే ఆదికేశవులు ఆ వార్డులోనే ఉంటారు. విహారి పక్క వార్డులోనే అటే చూస్తుండగా గౌరీ మాత్రం బ్లడ్ టెస్ట్ కోసం అని చెప్పేసి నర్సు దగ్గరికి వెళ్తుంది. ఈలోపు విహార్ బెడ్ దగ్గరుండి గౌరీ సిస్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి ఇక జ్యూస్ తాగమని చెప్పేసి ఫ్రూట్స్ తీసుకురానికి వెళ్తుంది కదా, ఇక ఆదికేశవులు అదే వార్డులో ఉంటాడు కదా, ఆ వార్డు పక్క నుంచెలే లక్ష్మి ఫ్రూట్స్ తీసుకొని మళ్ళీ విహార్ బెడ్ దగ్గరికి వస్తుంది. అప్పుడు విహార్తో ఈ విధంగా అంటుంది, మీరు జ్యూస్ తాగితే ఇక త్వరగా కోలుకుంటారని సిస్టర్ చెప్పారు. అలా అని చెప్పేసి మారం చేయకుండా నేను పట్టిన జ్యూస్ను మీరు తాగాలని చెప్పేసి జ్యూస్ పట్టి విహారికి తాగించాలని చెప్పేసి చెప్తూ ఉంటుంది. విహారి ఒక్కసారిగా గౌరిని చూస్తాడు. ఇక మరోవైపు గౌరీ కాస్త డాక్టర్తో ఆదికేశవుల కోసం అని చెప్పేసి మాట్లాడుతుండగా విహారీ గౌరిని చూసి షాక్లో ఉండిపోయి కనకమహాలక్ష్మి జ్యూస్ పడుతుండగా మెల్లగా కనకమహాలక్ష్మి కనకమహాలక్ష్మి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఏంటి విహార్ బాబు ఏమన్నా కావాలా అని చెప్పేసి అంటుండగా ఒక్కసారి అటు చూడని చెప్పేసి సైగ చేసేసరికి అక్కడ గౌరీ చూసి ఒక్కసారిగా కనకమహాలక్ష్మి షాక్ అయిపోతుంది. అయ్యో అమ్మ, అమ్మ ఇక్కడికి వచ్చింది కదా, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనుకుంటుండగా ఇప్పుడు నేను నన్ను చూస్తే అమ్మ నాన్న తట్టుకోలేరు. నేను అమెరికాలో ఉన్నానని అమ్మ నాన్నకు తెలుసు. ఒకవేళ నన్ను చూశారనుకో ఇక వాళ్ళు నన్ను చూసి తట్టుకోలేని పరిస్థితులు అయిపోతారు అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాకుండా ఒక్కసారిగా విహారి మీద అలా పడుకున్నట్టుగా యాక్టింగ్ చేస్తుంది. అలా ఒక్కసారిగా ఇక వెనక్కి తిరిగి గౌరీ చూసరికి ఇక అలా విహారికి ఏదో చెప్పబోతున్న టైంలో గౌరీ వాళ్ళిద్దరిని చూసి కొత్తగా పెళ్ళైందనుకుంటా, పాపం హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పేసి అక్కడి నుంచి ఆదికేశవుల బెడ్ దగ్గరికి వెళ్తుంది. ఏందే ఎందుకు అలా నవ్వుకుంటూ వస్తున్నావు చెప్పేసి ఆదికేశవులు అంటుండగా, ఏమో అయ్యా ఎవరి తలరాతలు ఎట్టుంటానయో ఏందో, ఈ పక్క వార్డులో ఉన్నారు, పాపం కొత్తగా పెళ్ళైందనుకుంటా, ఇక వాళ్ళ అచ్చట్లు ముచ్చట్లు తీరక ముందుకే హాస్పిటల్లో ఉన్నారు. అయినా ఏం చేద్దామే, అలా బతుకులు అలా జరుగుతున్నాయి. ఏమోలే మన కనకమహాలక్ష్మి హ్యాపీగా ఇక అమెరికాలో ఉంది అట్టా అని చెప్పేసి మన కనకమహాలక్ష్మి అలాంటి ఇబ్బందులు ఏం పడదు కదయ్యా, నువ్వు ఊరుకోవయ్యా, ఎప్పుడు చూసినా కూతురు గురించి అట్లా ఆలోచిస్తూనే ఉంటావు. కాస్త నీ ఆరోగ్యం కుదుట పడితేనే కదా నీ కూతురు నీ ఇంటికి వచ్చేది. ఇప్పుడు ఈ విషయం చెప్పారనుకో భయంతో అమెరికా నుంచి అదేదో ఎక్కుతారు చూసినావా, ఏదో పాటో ప్లాటో, అదేనే ఫ్లైటు ఏమయ్యా గదే మళ్ళా గది ఎక్కేస్తుంది. నువ్వు మంచిగా ఆరోగ్యమైన తర్వాత అమెరికాలో ఉన్న మన కూతురికి అల్లుడికి ఫోన్ చేసి చెప్దాం, కానీ ఇక నువ్వు ఊరుకో, ఇప్పుడు మళ్ళీ ఆలోచిస్తుంటే ఏదో ఒకటి అవుతా ఉండదు. సర్లేవే, డాక్టర్ ఏమన్నదే? ఏం లేదయ్యా, నీ బ్లడ్ టెస్ట్ చేయించింది కదా, బాగానే ఉందట, కాస్త నువ్వు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి గౌరీ ఆదికేశవులకు చెప్తుండగా పక్క వార్డులో ఉన్న లక్ష్మి మాటలిని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఈ విధంగా అంటాడు, ఇదంతటి కారణం నేనే కదా, నన్ను క్షమించు అని చెప్పేసి విహార్ అంటుండగా, అయ్యో బాబు అలా అనకు విహార్ బాబు, మీ అమ్మ నాన్న నువ్వు అమెరికాలో నాతోని సంతోషంగా ఉన్నావని వాళ్ళ పిచ్చి కలలకు అడ్డుగా నేనున్నాను కదా, ఇప్పుడు నిన్ను ఇలా ఇబ్బంది పెట్టి అందరితో నానా మాటలు పడేలా చేస్తున్నాను చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరోవైపేమో పద్మాక్షి లక్ష్మిని ఎలాగైనా బయటికి పంపించాలని చెప్పేసి సహస్రతో అంటూ ఉండగా, అమ్మా అసలు ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి పంపించాలి, అది ఉంటే అసలు బాబుకు అది నాకు దూరం చేసేలాగా అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావే పిచ్చి పిచ్చిగా? అవునమ్మమ్మ, అది ఉంటే నేను ఇంట్లో ఉండను, అసలు పెళ్ళి కూడా చేసుకోనని చెప్పేసి కోపంగా అంటుండగా, ఏ అది పని మనిషే, అది పని మనిషి, ఇంట్లో పని మనిషి కాబట్టి అది రేపు వెళ్ళమంటే వెళుతుంది, తల్లలేని మాటలు మాట్లాడకే అని చెప్పేసి సహస్రమ్మమ్మ అంటూ ఉంటుంది. ఖచ్చితంగా బావ ఇంటికొచ్చేలోపు ఆ లక్ష్మి ఇంట్లో ఉండకూడదు, ఇది మాత్రం నిజం మమ్మీ అని చెప్పేసి పద్మాక్షితో అంటుండగా అప్పుడు యమునను పిలుస్తూ ఉంటారు. ఏంటి అని చెప్పేసి అంటుండగా, ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా ఆ లక్ష్మి ఇంట్లో ఉండడానికి వీలేదత్తయ్యా. లక్ష్మి ఏం చేసిందమ్మా? ఆ లక్ష్మిని చూస్తేనే నా ఒంటి నిండా జల్లు పాకినట్టుగా అనిపిస్తుంది. ఎలాగైనా లక్ష్మిని ఇంట్లో నుంచి పంపించాలని చెప్పేసి ఆ మాట విని యమున షాక్ అయిపోతుంది.